హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Santoshi. Welcome to Santhoshi crazy kitchen. So ఈ వీడియోలో అయితే మామిడికాయ పచ్చడి ఏ విధంగా పెట్టుకోవాలనేది మీకు చూపిస్తాను. సంవత్సరం వరకు నిల్వ ఉండే పచ్చడి కాబట్టి కరెక్ట్గా కొలతలతో ఈ వీడియోలో ఉన్నట్టు మీరు కొలతలతో పెట్టారంటే చాలా టేస్టీగా, చాలా కరెక్ట్గా ఉప్పు కారం అన్నీ సరిపోయేలా ఉంటాయి. సో అన్నంలోకి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోలో ఉన్నట్టు కరెక్ట్ కొలతలతో పెట్టండి. సో ముక్కల్ని అయితే చిన్న చిన్నగా కట్ చేయించాను. మామిడికాయల్ని కట్ నీట్గా కడిగి తుడిచిన తర్వాత ఈ సైజులో ముక్కల్ని కట్ చేయించాను. ఈ వీడియోలో ఉన్నట్టు గ్లాస్తో అయితే కొలిచి చూపిస్తున్నాను. ఒక గ్లాస్తో ఏడు గ్లాసుల ముక్కలు అయితే వచ్చాయి. ఇదే గ్లాస్తో మీకు ఉప్పు కారం ఎంత తీసుకోవాలనేది మీకు చూపిస్తాను. సో కరెక్ట్గా ఏడు గ్లాసుల ముక్కలు అయితే వచ్చాయి. నేను ముక్కల్ని కూడా కట్ చేసిన తర్వాత నీట్గా తుడిచి లోపల జీవిడు అనేది తీసేసాను. ఈ విధంగా తీసేసి దాని లోపల ఒక లేయర్ కూడా ఉంటుంది, అది కూడా తీసిన తర్వాత పచ్చడి పెట్టుకోవాల్సి ఉంటుంది. సో నేనైతే నీట్గా చేసి పెట్టాను ముక్కలు మొత్తం. దీంట్లోకి ముక్కలు అయితే ఏడు గ్లాసులు వచ్చాయి. ఇదే గ్లాస్తో ఉప్పు కారం చూపిస్తాను. సో జీలకర్ర, ఆవాలు, మెంతుల్ని తీసుకోవాలి. సో నేనైతే జీలకర్ర మెంతుల్ని అయితే వేయించి దీంట్లో యాడ్ చేస్తాను. ఆవాలను అయితే వేయించాల్సిన అవసరం లేదు, పచ్చివే మెత్తగా పొడి చేసిన తర్వాత దీంట్లో యాడ్ చేసుకోవాలి. సో దీంట్లో చూడండి, జీలకర్రని వన్ స్పూన్ తీసుకుంటున్నాను. వన్ స్పూన్ మెంతుల్ని కూడా తీసుకొని దూరగా అయ్యే వరకు వేయించుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఈ విధంగా వేయించుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇదైతే ఈ విధంగా వేగితే సరిపోతుంది. దీంట్లోకి ఆవాలను కూడా పొడి చేసి సైడ్కి పెట్టేశాను, పచ్చివేను. సో దీంట్లోకి అయితే కల్లుప్పుని తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు మనకి పచ్చడి ఉప్పు అంటే బయట కూడా దొరుకుతాయి. సో నేనైతే కల్లుప్పునైతే తీసుకుంటున్నాను. ఉప్పుని కొద్దిగా ఎండలో పెట్టి మిక్సీలో మెత్తగా పొడి చేసిన తర్వాత ముక్కలు ఏ గ్లాస్తో అయితే కొలత తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాస్ ఉప్పునైతే యాడ్ చేస్తున్నాను. ముక్కలు వచ్చేసి మామిడికాయ ముక్కలు ఏడు గ్లాసుల ముక్కలు అయితే అయ్యాయి. నేను అదే గ్లాస్తో ఒక గ్లాసు ఉప్పుని యాడ్ చేశాను. ఒక గ్లాస్ వరకు కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ వచ్చేసి కారం అయితే త్రీ మ్యాంగో కారం అయితే తీసుకున్నాను. సో ఒక గ్లాస్ ఉప్పు, ఒక గ్లాస్ కారాన్ని కూడా యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి జీలకర్ర మెంతుల పౌడర్ అయితే నేను మిక్సీకి వేసి పెట్టాను కదా, అది కూడా యాడ్ చేస్తున్నాను. ఆవాలు వచ్చేసి పచ్చివే మిక్సీ పట్టి యాడ్ చేస్తున్నాను. జీలకర్ర మెంతుల పౌడర్ రెండు స్పూన్లు తీసుకున్నాను కదా, ఆవాలు కూడా రెండు స్పూన్ల ఆవాలు అయితే తీసుకున్నాను.
సో మెత్తగా పట్టిన తర్వాత దీంట్లో యాడ్ చేస్తున్నాను. దీంట్లోకి ఒక స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వెల్లిపాయలు మాత్రం పచ్చివి ఒక అరకప్పు వరకు పొట్టు తీసిన తర్వాత యాడ్ చేసుకోవాలి. ఈ ఎల్లిపాయలు యాడ్ చేయడం వల్ల మనకు తినేటప్పుడు ఉప్పు కారం అనేది దీంట్లో ఎల్లిపాయలలోకి ఊరిన తర్వాత చాలా టేస్టీగా అనిపిస్తాయి. సో నేను అందు గురించి ఒక అరకప్పు వరకు పచ్చి ఎల్లిపాయలను అయితే దీంట్లో కలుపుతున్నాను పచ్చళ్ళు. సో ఈ విధంగా మొత్తం యాడ్ చేసిన తర్వాత ఉప్పు కారం అన్ని ముక్కలకు పట్టేలా మనకు ఒక స్పూన్ తీసుకొని కరెక్ట్గా కలుపుకోవాలి. మొత్తం కలిసేలా కలిపిన తర్వాత ఈ ముక్కలకు వచ్చేసి ఎంత ఆయిల్ పట్టేది మీకు చూపిస్తాను. ఈ విధంగా కలిపి సైడ్కి పెట్టేసిన తర్వాత ఈ ముక్కలకు వచ్చేసి వన్ లీటర్ వరకు ఆయిల్ అయితే పడుతుంది. సో ఈ విధంగా మొత్తం కలిపి ఇది సైడ్కి పెట్టేసిన తర్వాత ఒక లీటర్ ఆయిల్ని అయితే కాగబెట్టుకోవాల్సి ఉంటుంది. సో కరెక్ట్గా కాగిన తర్వాత దాంట్లోకి ఏమేమి వేయాలనేది మీకు చూపిస్తాను. సో ఇదైతే కలపడం అయితే అయిపోయింది. నేను స్టవ్ పైన బాండిని పెట్టేసి దీంట్లోకి ఒక లీటర్ ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇది కాగేలోపు దీంట్లోకి అల్లం ఎల్లిగడ్డనైతే మీకు చూపిస్తాను. అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీసుకున్న తర్వాత ఒక గ్లాస్ అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెండు కలిపి ఒక గ్లాస్ తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే ముక్కల్ని కొలిసామో అదే గ్లాస్తో అల్లం ఎల్లిగడ్డని అయితే తీసుకుంటున్నాను. సో ఈ విధంగా అన్ని కరెక్ట్గా కొలతలతో తీసుకుంటేనే మనకు పచ్చడి అనేది కరెక్ట్గా వస్తుంది, చాలా డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఆయిల్ వచ్చేసి కరెక్ట్గా కాగిన తర్వాత కొద్దిగా స్టవ్ని సిమ్లోకి మార్చుకొని దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఆవాలని యాడ్ చేస్తున్నాను. అదే స్పూన్తో జీలకర్రని కూడా యాడ్ చేస్తున్నాను. సో దీంట్లోకి వన్ స్పూన్ వరకు మెంతుల్ని కూడా పోసులో యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా కరెక్ట్గా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం మెత్తగా చేసి పెట్టాం కదా, అది దీంట్లోనే వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసి కొద్ది కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చేలా ఉడికించుకుంటే సరిపోతుంది. పూర్తిగా చల్లారేలోపు మనకి కరెక్ట్గా అల్లం అనేది ఉడికిపోతుంది అనమాట. నేను ఒక ఫైవ్ మినిట్స్ వరకు స్టవ్ని సిమ్లోకి మార్చుకొని ఉడికించాను. సో ఇది కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి మనం స్టవ్ ఆపేసిన తర్వాత కూడా మనకు అల్లం వెల్లుల్లి అనేది కరెక్ట్గా ఉడికిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మామిడికాయ ముక్కల్లోకి కలపాల్సి ఉంటుంది. సో ఇదైతే నేను స్టవ్ ఆపేసి ఫ్యాన్ కిందనైతే పెట్టాను. మధ్యలో ఇది ఒకసారి కలిపిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ అవి చల్లారిన తర్వాత ఆయిల్ అయితే నేను దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా చల్లారిన తర్వాత ఆయిల్ యాడ్ చేయడం వల్ల మనకు పచ్చడి ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. సో నేనైతే మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మామిడికాయ ముక్కల్లోకి అయితే యాడ్ చేస్తున్నాను. సో ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత కరెక్ట్గా ముక్కలకు పట్టేలా కలిపిన తర్వాత ఒక త్రీ డేస్ వరకు మనకు ఇదే గిన్నెలో ఉంచి సైడ్కి పెట్టేయాలి. సో త్రీ డేస్ తర్వాత ఒకసారి తీసి చూసి ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా కొలతలతో తీసుకుంటే ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. మనకు గ్రేవీ కూడా చాలా ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది. సో ఈ విధంగా అయితే పచ్చడిని పెడితే చాలా డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. సో ఇదైతే మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత మూడు రోజుల వరకు అయితే నేను కరెక్ట్గా మూత పెట్టేసి సైడ్కి పెట్టేస్తున్నాను. ముక్కలకైతే కరెక్ట్గా పట్టేసింది ఉప్పు కారం కూడా చూడొచ్చు. ఈ విధంగా నొక్కిన తర్వాత దీనికి మూత పెట్టి సైడ్కి పెట్టేయాలి. పెట్టిన తర్వాత కరెక్ట్గా త్రీ డేస్ తర్వాత తీసి చూస్తే మనకు ఆయిల్ అనేది పైన కరెక్ట్గా మీద వస్తుంది అనమాట. ముక్కల పైన ఆయిల్ తేలుతూ ఉంటుంది. సో ఈ విధంగా త్రీ డేస్ తర్వాతనైతే వచ్చింది చూడండి. ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఒక్కసారి మొత్తం కలిసేలా ఈ విధంగా కలిపిన తర్వాత ఉప్పు కానీ కారం కానీ ఆయిల్ కానీ ఏమైనా మీకు తక్కువ అనిపిస్తే త్రీ డేస్ తర్వాతనైతే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేనైతే మొత్తం కలిసేలా కలుపుతున్నాను. చూడండి కరెక్ట్గా ఏ విధంగా గ్రేవీ అనేది ఆయిల్ అనేది సరిపోయిందో మీకు ఈ వీడియోలో చూస్తున్నారు కదా. నాకైతే ఆయిల్ సరిపోయింది, ఉప్పు కూడా సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేస్తున్నాను. సో ఉప్పు కూడా చాలా కరెక్ట్గా సరిపోయింది. సో మీరు ఈ వీడియోలో చూసినట్టుగా కరెక్ట్ కొలతలతో పెట్టుకుంటే చట్నీ అనేది చాలా డేస్ వరకు వన్ ఇయర్ వరకు మనకు నిల్వ ఉంటుంది. సో చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఈ విధంగా గాజు దాంట్లో మనం పెట్టేసి పెట్టామనుకో చట్నీ అయితే చాలా డేస్ వరకు నిల్వ ఉంటుందన్నమాట. జారు. సో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మంచి మంచి వీడియోస్ అయితే నేను మీకు చూపిస్తూ ఉంటాను. మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.